anakapalli జిల్లాలో ఫుడ్ పాయిజన్ ఘటనపై cm chandrababu ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. మంత్రి లోకేష్తో మాట్లాడిన చంద్రబాబు మృతుల కుటుంబాలకు 10 లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. anakapalli జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్టణంలోని అనాథాశ్రమంలో కలుషిత ఆహారం తిని ఇప్పటికే నలుగురు విద్యార్థులు మృతి చెందారు.
ఏం పేరు? అందరికీ తెలుసు. ఏం పేరు?
విశాఖపట్నం 93 మంది పిల్లలు. ఒక అతను చర్చి పేరుతో వాళ్ళు ఇచ్చేసి దగ్గర దగ్గర ఆర్ఫన్స్ని, పేదవాళ్ళని ఒక 93 మంది చేర్పించారు. సరి అయిన శ్రద్ధ తీసుకోకుండా ఒక డిన్నర్ పెట్టి పేరెంట్స్ కూడా పిలిచి వాళ్ళకి సరైన భోజనం అంటే మామూలుగా చెక్ చేసుకోకుండా అందరూ నలుగురు చనిపోయే పరిస్థితికి వచ్చారు. చాలా బాధేస్తుంది. ఎవరైనా సరే ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా బాధ్యత తీసుకునే బాధ్యత మీ మీద ఉంది. ఎవరైనా సరే తప్పులు చేసి చనిపోవడానికి వీలు లేదు. అందుకే నేను చెప్పాను, ఇమ్మీడియట్గా హాస్టల్ని క్లోజ్ చేసి, ఆ స్కూల్ని క్లోజ్ చేసి, ఆ పిల్లల్ని వేరే స్కూల్లో చేర్పించి ప్రభుత్వమే చదివించే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్ర ప్రజానికానికి హామీ ఇస్తున్నా. ఎవరైతే బాధ్యత రాహిత్యంగా పనిచేశారో ఇమ్మీడియట్ కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, అరెస్ట్ చేయమని. ముందు అరెస్ట్ చేసి జైల్లో పెడితే రేపు ఇంకొకటి ఏదైనా చేయాలంటే 2 సార్లు ఆలోచిస్తారు. మూడో చనిపోయిన పిల్లలకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. విశాఖపట్నం 93 మంది పిల్లలు. ఒక అతను చర్చి పేరుతో వాళ్ళు ఇచ్చేసి దగ్గర దగ్గర
anakapalli లో food poison ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, anakapalli food poison ఘటనపై మరింత సమాచారం మీ దగ్గర ఏ అప్డేట్ ఇవ్వండి.
Yeah, thank you Rahim. Anakapalli సమీపంలో నర్సీపట్నం ఏదైతే అనాథ సమయంలో ఇది food poison ఘటన ఏదైతే ఉందో ఈ ఘటనపై అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandrababu నాయుడు లోకేష్ తో మాట్లాడడం జరిగింది. మాట్లాడడం అంటే లోకేష్ కూడా, మంత్రి లోకేష్ కూడా ప్రతి ఒక్క అధికారితో కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికే ఈ యొక్క food poison దీంట్లో నలుగురు పిల్లలైతే చనిపోయే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి అయితే 10 లక్షలు అయితే గవర్నమెంట్ నుంచి విడుదల చేశారు. సో మొత్తానికి ఈ యొక్క ఇప్పటికే ఇంకా కేజీహెచ్ పిల్లల వార్డులో కూడా ప్రస్తుతానికి మరింత 9 మంది పిల్లలకైతే ఇక వైద్య చికిత్సలు అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క food poison ఎక్కడి నుంచి అసలు ఎలాగైంది అంటూ కూడా ఇంకా అధికారులు అందరూ కూడా పూర్తిగా పరిగెట్టే పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇప్పటికే కేజీహెచ్ దగ్గర అయితే పూర్తిగా గందరగోళం వాతావరణం అయితే కనబడుతుంది. అయితే మొత్తానికి లోపల ఎవరైతే ఎవరైతే బాలికలను తెచ్చారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా వాళ్ళంటే డాక్టర్స్ తోటి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ అయితే ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లో అయితే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత కూడా ఇక్కడికి కేజీహెచ్కి అయితే రానున్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ యొక్క విషయంలో ఎట్లాంటి ఇదైందంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అధికారులతో, anakapalli అధికారులతో కూడా లోకేష్ ద్వారా మాట్లాడించడం జరిగింది. అయితే ఓవరాల్ గా ఇప్పటికే ఇంకా ఎవరైతే మరింత పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యం అందాలి అంటూ కూడా ముఖ్యమంత్రి అయితే ఆదేశాలు జారీ చేసినట్టు కూడా తెలుస్తుంది. రహీం,
ప్రదీప్, ఎవరైతే విద్యార్థులు చనిపోయారో, ఎవరైతే అస్వస్థతకు గురయ్యారో వాళ్ళు సమోసా తిన్న తర్వాత అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. ఇంతగా సమోసా పంచింది ఎవరు? దాని మీద ఏమైనా సమాచారం ఉందా? ఏం జరిగింది అక్కడ?
అది ప్రత్యేకంగా చెప్పాలంటే బయట ఆ సమోసాతో పాటు ఒక సాస్ లాంటిది ఉన్న వల్లే ఈ సమోసా సాస్ ఈ రెండు బయట నుంచి వచ్చాయి. బయట నుంచి వచ్చినందువల్లే ఎక్కడైతే ఈ యొక్క సమోసా సాస్ తెచ్చారో అక్కడ వరకున్న అధికారులు అయితే మొత్తం అంతా అధికారులు అయితే దర్యాప్తు చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికీ ఆ సమోసా కానీ ఆ సాస్ కానీ ఎక్కడి నుంచి వచ్చిందంటూ కూడా ఇంకా పర్టికులర్ గా అధికారులు అయితే ఇంకా బయటకైతే ఎటువంటి పరంగా చెప్పే పరిస్థితి అయితే కనబడట్లేదు. అయితే కేవలం వీళ్ళకి ఒక ఫుడ్ పాయిజన్ అనేది కూడా సమోసా వల్ల అయ్యింది అంటూ కూడా తెలుస్తుంది. మరి కొంతమంది అయితే ఈ యొక్క బిర్యానీ కూడా కొంతమంది తిన్నారు పిల్లలు అంటూ కూడా చెప్పే పరిస్థితి కనబడుతుంది. దాని తర్వాత ఒక కొద్ది గంటలు, ఒక 5-6 గంటలు రిలీఫ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకైతే వాంతులు కానీ విరోచనాలు కానీ పిల్లలందరికీ కూడా లైన్ గా 86 మంది పిల్లలకి లైన్ గా వాంతులు విరోచనాలు రావడంతో కూడా పూర్తిగా ఒకేసారి భయాందోళనకు గురయ్యారు. ఆ హాస్టల్లో వాటిని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భయాందోళనకు గురయ్యారు. కేవలం ఆ యొక్క విషయంలో కేవలం 26 మందికి అయితే ఫుడ్ పాయిజన్ ఎక్కువ రావడంతో కూడా 26 మందికి anakapalli హాస్పిటల్ అయితే వైద్య చికిత్సల కోసం అయితే జాయిన్ చేయడం జరిగింది. అందులో 26 మందిలో అయితే కేవలం ఒక ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. ఆ ముగ్గురు తర్వాత మళ్ళీ ఇందాక సాయంకాలం సమయానికి అయితే మరొక బాలిక చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తం నలుగురు చనిపోయినట్టు తెలుస్తుంది. మొత్తం 9 మంది, ఇంకా మిగతా 15 మందిలోని ఒక ఆరుగురు ఏమంచి anakapalli గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. మరొక 9 మంది ఏమంచి కేజీహెచ్ ఏదైతే విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్ అయితే చికిత్స తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. 9 మందికి అయితే విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే హోమ్ మినిస్టర్ కూడా మరి కాసేపట్లో రానున్నారు. Rahim.
Right Pradeep, thank you for updates.